Jungle. Audio Jungle.
Welcome to T J nine news.
ప్రభుత్వంలో కొమనగిరి టూ అని డెబ్బై రెండు ఎకరాలు ఆ, భూసేకరణ చేసి నిరుపేదలకు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఇప్పటి వరకు కాలయాపన అయ్యింది. దాన్ని సిపిఐ పార్టీగా బాధ్యతగా తీసుకుని ఆ, ని- నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఆ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని అనేక సందర్భాల్లో పోరాటం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ స్థానిక అధికారులు శిస్తులు ఆశించి ఆ భూమిని ఆ పంటలకు పండించుకోవడానికి కబ్జాదారులకి ఇస్తూ ఉన్నారు. దీన్ని మేము సిపిఐ పార్టీగా ఖండిస్తూ ఆయా ఉన్నత అధికారులను కలిసి ఆ, అర్జీల పూర్వకంగా తెలియజేసాం. అందులో ఎవరైతే అక్రమాలకు పాల్పడి ఆ, పంటలు పండిస్తున్నారో వాళ్ళపై క్రిమినల్ కేసులు కా- కూడా క- కట్టాలని మేము డిమాండ్ చేసాం. ఇంతవరకు ఆ కేసులు కట్టలేదు. ఆ భూమిని నిరుపేదలకు ఇవ్వడానికి ఇంతవరకు కూడా ఎటువంటి ఆదేశాలు చేయలేదు. అందుకని మేము సిపిఐ పార్టీగా ఆ, ప- స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా సహా మేము తెలియపరిచాం. మీరు ఆ విష ఆ ఈ విషయంలో ఆ, త్వర త్వరగా నిర్ణయం తీసుకుని ఇవ్వకపోతే మేము పాకలే ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారు సెలవులో ఉన్నారని చెప్పుకుంటూ వచ్చారు. ఒక రెండు రోజులు మాత్రమే మేము ఈ ఆ, ఈ పాంప్లెంట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ రెండు రోజులు మాత్రమే టైం ఇస్తున్నాం. ఈ రెండు రోజుల్లో ఇప్పుడు నిరుపేదలకి ఆ, ఆన్లైన్ ప్రాసెస్ మొదలు పెట్టకపోతే మేమే మూడే సెంట్లు ఆ, కొలిసి నిరుపేదలకు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.